Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ఇరవై ఎనిమిదవ కీర్తన ఏడు ఎనిమిది వచనాలు మనం చూచినట్లయితే, యెహోవా మన ఆయన ఆశ్రయము, నా కేడము నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. కావున నా హృదయం ప్రహర్షించుచున్నది, కీర్తనతో నేను ఆయన స్తుతిస్తూ ఉన్నాను. యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆయన తన అభిషక్తునికి రక్షణ దుర్గము. నీ జనులను రక్షింపుమి, నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము, వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరించుము. ఇక్కడ కీర్తనకారుడు దావీదు చెప్తూ ఉన్నాడు, యెహోవా నీవు నాకు ఆశ్రయముగా ఉన్నావు, నాకు కేడముగా ఉన్నావు, నా హృదయము నీ యందు నమ్మిక ఉంచింది కాబట్టే నీవు నాకు ఈ సహాయాన్ని చేస్తూ ఉన్నావు అని దేవునికి చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, నా హృదయం ఎప్పుడు కూడా నీ గురించి ప్రహర్షిస్తూ ఉంది, నేను ఎల్లప్పుడూ కీర్తనలతో నిన్ను స్తుతిస్తూ ఉంటాను అని కీర్తనకారుడు దేవునికి తెలియచేస్తూ దేవుడు తన అభిషక్తులకి ఏ విధంగా తోడుగా ఉన్నారు అనే విషయాన్ని తెలియచేస్తున్నాడు. యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆయన తన అభిషక్తునికి రక్షణ దుర్గము. దావీదు అక్కడ తన ప్రజలైన ఇశ్రాయేల్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. తనకి ఏమై ఉన్నారో అది కూడా చెప్తూ ఉన్నాడు. యెహోవా తన ప్రజలకు ఆశ్రయముగా ఉండి ఉన్నాడంట. అలాగే అభిషక్తునికి రక్షణ దుర్గముగా ఆయన ఉండి ఉన్నాడు. ఆయన జనులను రక్షించు, నీ స్వాస్థ్యమును ఆశీర్వదించు. దేవుని యొక్క స్వాస్థ్యము మరి ఇశ్రాయేలీలే కదా. సో నీ స్వాస్థ్యాన్ని నువ్వు ఆశీర్వదించు, కాపరివై నిత్యము వారిని ఉద్ధరించు అని దావీదు భక్తుడు చెప్తున్నాడు. అంటే యెహోవా తన ప్రజలకు ఆయనే బలం, ఆయన తన అభిషక్తులకి ఆయన రక్షణాశ్రయంగా ఉండి ఉన్నారు. దేవుడు రాబోతున్న మెస్సేను గురించి కూడా అక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన తన ప్రజలను ఎంచుకున్నాడు, ఆ అభిషక్తుని ఆయనే ఎంచుకున్నాడు. ఆయనకు ఆయన ఒక రక్షణ కవచంగా ఆయన అభిషక్తునికి ఉండి ఉన్నారు. దేవుడు అన్ని విషయాలలో కూడా అభిషక్తుడైన వారిని ఆయన ఎంతో తన కృపతో నింపుతూ ఉంటారు. ఎప్పుడు వారి యొక్క క్షేమము కొరకు ఆలోచిస్తూ ఉంటారు. వారికి ఎల్లప్పుడూ కూడా తన అభిషక్తులైన వారికి ఆయన ఎల్లప్పుడూ కూడా తోడుగానే ఉంటూ ఉన్నారు. మరి మధ్యకాలంలో జరుగుతున్న పరిస్థితులు ఇవన్నీ మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క సేవకుల కొరకు, అభిషక్తుల కొరకు ప్రార్థించవలసిన బాధ్యత మన మీద చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి అభిషక్తులైన ఆయన యొక్క దాసుల కొరకు మనము నిత్యము ఆయన సన్నిధిలో ప్రార్థించాలి. ఈ మధ్యకాలంలో యవనస్తులైన సేవకులు దేవుడి పిలుపునందుకుని వారు దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు విడవబడిన కుటుంబాల కొరకు మనం ప్రార్థన చెయ్యకపోతే ఎలాగ దేవుడు వారిని ఎలాగ వాడుకుంటాడు? కానీ ప్రార్థించవలసిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి దైవ సేవకులందరి కొరకు, వారి యొక్క కుటుంబాల కొరకు, ఏ దైవ సేవకుడైతే ప్రభు పిలుపుని అందుకుని వెళ్ళి ఉన్నారో విడువబడిన ఆ సేవకురాండ్ర కొరకును భారంతో ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నాయన మీరే మీ అభిషక్తులకు ఆశ్రయముగా కేడముగా మీరుండి ఉన్నారు. వారికి రక్షణ దుర్గంగా మీరుండి ఉన్నారు. నాయన వారి కుటుంబాలకు ఆ దైవజనుడికి ఏ విధంగా ఉన్నారో కుటుంబాలకు కూడా మీరు రక్షణ దుర్గముగా ఆశ్రయముగా మీరుండి ఉన్నారు ప్రభువా. దైవ సేవకులు ఎంచి దినాల్లో బలమైన సాధనాలుగా మీరు మలుచుకుంటూ ఉన్నారు. మీకు ఇష్టమైన పాత్రలుగా మలుచుకుంటూ ఉన్నారు. అనేకులు మీ వైపు త్రిప్పడానికి ఒక బలమైన పాత్రలుగా నాయన మీరు అభిషక్తుల్ని మీరు వాడుకుంటూ ఉన్నారు. నాయన అదే సమయంలో తండ్రి ఎంతోమంది దైవ సేవకులు, యవన బిడ్డలు ప్రభువా నాయనా మీ దగ్గరకు వారు వారు వారిని మీరు పిలుచుకున్నారు, మీ దగ్గరకు వచ్చి ఉన్నారు. ఏ విధమైన మరణాలు వారికి జరిగినప్పటికీ మీ సెలవు లేకుండా ఏది జరగదు ప్రభువా. విడువబడిన యవన ప్రభువా సేవకురాండ్ర కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన దయతో మీరు వారిని కనికరించండి, క్షమించండి ప్రభువా. నీ కృప వారికి దయచేయండి. వారి అవసరతలు మీరు తీర్చే దేవుడు, వారి అక్కర్లు మీరు తీర్చే దేవుడు. మీ మహిమైశ్వర్యములో నుండి దేవా వారి యొక్క ప్రతి అవసరతను మీరు తీరుస్తూ ఉన్నారు. నాయన ముఖ్యంగా మానసికంగా వారిని మీరు బలపరుస్తూ ఉన్నారు. నాయన ఎంతో వేదన వారి గుండెలు బరువెక్కి ఉంటూ ఉన్నాయి. నాయన అలాంటి పరిస్థితిలో ఉన్న బిడలకు మీరు తోడై ఉన్నారు. మీ సన్నిధి వారికి తోడుగా ఉంది. మీ ఆత్మ అభిషేకం వారి మీద ఉంది. వారిని మీరు చేయి పట్టుకుని మీరు నడిపిస్తూ ఉన్నారు. మీరు ఆ కుటుంబాలకు యజమానుడిగా మీరు ఉండి ఉన్నారు. ఆ బిడ్డలకు తండ్రిగా మీరుండి ఉన్నారు. తండ్రి మీ కార్యాలు వారికి మీరు జరిగించండి. నీ సేవకుల బిడ్డలను మీరు విడిచిపెట్టే దేవుడు కాదయ్యా. నాయనా నీ కృపను అనుగ్రహించండి తండ్రి. వారి కుటుంబాలను ఎప్పటికప్పుడు మీరు ఆదరించి ధైర్యపరిచి బలపరుస్తూ ఉన్నారు తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయన భర్తలు విడిచిపెట్టిన సేవను ప్రభువ బహుబలముతో వారు కొనసాగించినట్లు మీ అభిషేకమును వారి మీద నేను ప్రకటిస్తూ ఉన్నాను. Thank you daddy. మీ కార్యాలు జరిగించండి, మీ ఆత్మ బలముతో వారిని నింపండి, మీ సిలువ చెంత వారిని మరుగుపరచండి ప్రభువా. ప్రతి విషయంలో మీరు వారికి తోడయుండి బలపరిచి నాయనా వారికి ఎదురవుతున్న ప్రతి ప్రతికూలమైన పరిస్థితిలో యెహోవా సైన్యాధిపతిగా మీరు వారికి తోడై ఉన్నారు తండ్రి. నీకే స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను నాయనా. నీవే వారిని ధైర్యపరుస్తూ ఉన్నారు, మీరే వారిని ఆదరిస్తూ ఉన్నారు తండ్రి. మీ చేతుల్లో నాయనా దైవజనురాండ్లను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను నాయన. మీరు కనికరించి కృప చూపించి నీ బలమైన అభిషేకమును వారికి ఉంచి మీరు మహిమ తెచ్చుకుంటున్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండుగాక. ఇతరుల కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడల్లా మీరు ఏకీభిస్తున్న విధానాన్ని బట్టి నేను స్తుతి చెల్లిస్తూ ఉన్నాను. ఇతరులకు షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్రభు కృప మీకు తోడై ఉన్నది. మీ ప్రియ సహోదరి Sharon Suvartha. షలోం.